హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Suneetha's World. First crush part five. ఈ కథను స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి ఇప్పటి వరకు మా కంపెనీ మీటింగ్స్ దేనికి అటెండ్ కాలేదు. ఎన్నిమార్లు బ్రతిమాలినా మా ఇండస్ట్రీస్ని కూడా విజిట్ చేయలేదు. కుటుంబ స్నేహితులు కాబట్టి అపోలో హాస్పిటల్లో డాక్టర్గా చేస్తుంది కాలక్షేపం కోసం. ఈరోజు ఎందుకో తనే ఉత్సాహంగా నాతో వస్తానంది. ఈరోజు నాకు చాలా స్పెషల్ డే అని ఆనందంగా చెప్పారు రాజుగారు. ఇక నా పనులన్నీ మా అమ్మాయి చేతిలో పెట్టేయొచ్చు అన్న నమ్మకం కలిగింది. ఓహ్, వెరీ గుడ్ సార్ అని మెచ్చుకున్నాడు మృణాల్. ఇంకేం సార్, బాధ్యతలు మీ అమ్మాయి చేతిలో పెట్టండి, తనే చూసుకుంటుంది అన్నాడు. ఏమ్మా ఏమంటావ్ అని అడిగాడు రాజుగారు. ష్యూర్ డాడ్ అంది విజిత కాన్ఫిడెంట్గా. సార్, విత్ your permission వినీల్కి శుభాకాంక్షలు తెలిపి సత్కరించమని కోరుతున్నాను అన్నాడు మృణాల్. అతని చేతిలో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డ్, సావనీర్, ఇంకొన్ని బహుమతులు ఉన్నాయి వినీల్ కోసం. తప్పకుండా మా కొత్త చైర్మన్ కాబోతున్న మా అమ్మాయి చేత చేయిస్తాను అన్నారు రాజుగారు సంతోషంగా. ఏమ్మా ఓకేనా అన్నాడు విజిత వైపు చూస్తూ. సరే డాడ్ అంది విజిత. పెద్ద హాల్ కాబట్టి స్టాఫ్ అందరూ వచ్చారు వినీల్ సెలబ్రేషన్స్ కోసం. అంతమందిని చూడడం రాజుగారికి విజితకి సంతోషమేసింది. ఒక పెద్ద కేక్, దానిపై కంగ్రాట్స్ నీల్ అని రాసి ఉంది. మృణాల్ విజితని ఆహ్వానించాడు నీల్ని సత్కరించడానికి. కెంపు రంగు చీరలో మిలమిల అందంగా మెరిసిపోతున్న విజితను చూసి అక్కడ ఆడవాళ్ళందరూ అబ్బా ఎంత అందంగా ఉంది అనుకోకుండా ఉండలేకపోయారు. మృణాల్ అందించిన గులాబీ బొకేని వినీల్ చేతికి అందించింది విజిత. అతని కళ్ళలోకి చూస్తూ కంగ్రాట్స్ నీల్ అంది. Thank you అన్నాడు వినీల్. మేడం కేక్ కట్ చేయించండి అంటూ నైఫ్ ఇచ్చాడు విజితకి. ఆమె చేతి నుండి వినీల్ నైఫ్ తీసుకున్నాడు, ఎక్కడా తను చేయి పట్టి కట్ చేయిస్తుందోనని. అది గమనించిన విజిత నవ్వుకుంది. విజిత ఊరుకున్నా అక్కడి లేడీ స్టాఫ్ ఊరుకోలేదు. వినీల్ అంటే అందరికీ వల్లమాలిన అభిమానం, ప్రేమ. అందరూ వచ్చి వినీల్ చేయి పట్టి కేక్ కట్ చేయించారు. మహామొహమాటంతో కూడిన సిగ్గుపడిపోయాడు వినీల్. అందరూ కేక్ తీసుకుని అతని నోట్లో కుక్కారు. కొందరైతే మొహానికి రాశారు. ప్లీజ్ ప్లీజ్ అంటున్న వినీల్ మాటలు వారు వినిపించుకోలేదు. ఒక అమ్మాయి అయితే ముద్దు పెడతా జాగ్రత్త అని చెవిలో చెప్పి బెదిరించింది. అమ్మో ప్లీజ్ మీను అని వారించాడు. పక్కనే ఉన్న విజిత అన్నీ వింటూ మనసులో నవ్వుకుంటోంది. ఈ ప్రవరాఖ్యుడికి ఇంతమంది లేడీ ఫ్యాన్స్ ఉన్నారా ఇక్కడ అని ఆశ్చర్యపోయింది. వెంకట్రాజు గారు దూరం నుంచి వేడుకల్ని గమనిస్తున్నారు.
వినీల్ అంటే ఎందుకో అతనికి చాలా సదభిప్రాయం, మంచి నడవడిక, హుందా ప్రవర్తన, అంతకు మించి కొంత వాత్సల్యం కూడా కలిగింది. లేచి వినీల్ దగ్గరికి వచ్చాడు. డాడీ రావడం చూసి విజిత ఆసక్తిగా చూసింది ఎందుకా అన్నట్లు. మృణాల్ వైపు తిరిగి మీ కంపెనీ తరపున మీ బహుమానాలు వినీల్కి ఇచ్చారు. మీ పర్మిషన్తో నేనిది ఇస్తున్నాను అని తన చేతికున్న లావుపాటి గోల్డెన్ బ్రాస్లెట్ తీసి వినీల్ చేతిని తీసుకుని అలంకరించాడు. అయ్యో సార్ ప్లీజ్ అని వినీల్ వారిస్తున్నా వినిపించుకోలేదు రాజుగారు. ఇది నీ ప్రతిభకి, నమ్రతకి నాకు తోచిన చిన్న బహుమానం. కాదనకు, గాడ్ బ్లెస్ you అని దీవించాడు. మొహమాట పడుతూనే thank you sir అని కృతజ్ఞతాపూర్వకంగా అభివాదం చేశాడు. తండ్రి చర్యకు విజిత ఉబ్బి తబ్బిబ్బయింది. తన పర్సులోంచి లాలీపాప్ తీసి షేక్ హ్యాండ్ ఇస్తున్నట్లు వినీల్ చేతిలో పెట్టింది. అది చూసిన వినీల్ ఎవరైనా చూస్తారేమోనని టక్కున జేబులో పెట్టుకుని thanks అన్నాడు విజితతో. కొంతసేపటి తర్వాత వినీల్ మరియు అతని టీం, వెంకట్రాజు గారు, అతని స్టాఫ్ తప్ప అందరూ మీటింగ్ హాల్ నుంచి నిష్క్రమించారు. వినీల్ ప్రెజెంటేషన్ మొదలుపెట్టాడు. అతని సహాయంగా నలుగురు అక్కడే కూర్చుని పవర్ పాయింట్ తాలూకు స్లైడ్స్ వేస్తున్నారు. మృణాల్ అక్కడే కూర్చుని గమనిస్తున్నాడు. ఏదైనా టాపిక్ వినీల్కి వదిలితే ఇక అతను ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. అంత డెడికేషన్ ఉంది ప్రొఫెషన్ మీద. అందుకే మంచి పేరు తెచ్చుకోగలిగాడు. విజితకు వినీల్ చెప్పేదేమీ వినిపించడం లేదు. తదేకంగా అతన్నే చూస్తూ ఊహల్లో తేలుతోంది. చాలా క్రిస్పీగా పది నిమిషాలలో విజీ ఇండస్ట్రీస్ అవసరాలని బట్టి ఒక అద్భుతమైన సొల్యూషన్ ఇచ్చాడు వినీల్. అతని వివరణ వెంకట్రాజు గారికి, అతని బృందానికి తెగ నచ్చేసింది. వారు చాలా ప్రశ్నలు సంధించారు. ప్రతిదానికి ఓపికగా తడుముకోకుండా శతావధానిలా వివరణ ఇచ్చాడు Vineel. Vijay industries coding team కూడా తమ సందేహాలు వెలిబుచ్చారు. వారికి కూడా తెలియని కొన్ని అద్భుతమైన పరిష్కారాలను చెప్పాడు వినీల్. వారందరూ అతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. అందరూ లేచి స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. మృణాల్, రాజుగారు, విజిత వారితో జత కలిపారు ఆనందంగా. విజితకైతే వినీల్ని అలా చూస్తుంటే స్కూల్లో అతని విశ్వరూపం సాక్షాత్కరించింది. అందుకే అంత క్రేజీ వినీల్ అంటే అందరికీ అనుకుంది. వెంకట్రాజు గారు లేచి, నేను మొదటిసారి ఇలాంటి సాఫ్ట్వేర్ మీటింగ్కి రావడం, అది మా అమ్మాయి విజిత ప్రోద్బలంతో వచ్చాను. మామూలుగా అయితే మా స్టాఫ్ తామే ఇటువంటి మీటింగ్స్కి అటెండ్ అయ్యి నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడికి రావడం, వినీల్ వివరణ వినడం చాలా సంతోషంగా ఉంది. సాఫ్ట్వేర్ గురించి ఏమీ తెలియని నాకు కూడా చక్కగా అర్థమైంది. అందుకు వినీల్కి మనఃపూర్వక కృతజ్ఞతలు.
ఈ ప్రాజెక్ట్ మీ కంపెనీకే ఇస్తున్నాము. మా అమ్మాయి విజిత సొంతంగా ఈ ప్రాజెక్ట్ను కోఆర్డినేట్ చేస్తుంది అంటూ కూతురి వైపు చూశాడు. ప్రతిగా విజిత సంతోషంతో ఎస్ డాడ్ అంది ఉత్సాహంగా. మీటింగ్ పూర్తవడంతో అందరూ లేచి లంచ్ హాల్లోకి చేరారు. చాలా పెద్ద హాల్ అది. రౌండ్ టేబుల్స్, వాటి చుట్టూ చైర్స్ వేసి ఉన్నాయి. పదార్థాల ఘుమఘుమలు, కమ్మని వాసన వస్తున్నాయి. ఒక టేబుల్ దగ్గర రాజుగారు, విజిత, మృణాల్, వినీల్ కూర్చున్నారు. రాజుగారికి వినీల్ బాగా నచ్చడంతో మాటలు మొదలుపెట్టాడు. అతని ఊరు భీమవరం అని తెలిసి తెగ సంతోషపడిపోయాడు. ఎందుకంటే వారిది అదే ఊరు కాబట్టి. అక్కడ రాజుగారికి వందెకరాల మాగాణి భూమి ఉంది. రాజుగారు ఒక టర్మ్ రాజ్యసభ ఎంపీగా కూడా చేశారు. లెక్క పెడితే రాజుగారి ఆస్తి వెయ్యి కోట్లు దాటింది. అందులోనూ అంతటికీ వారసురాలు విజిత ఒక్కతే, ఇంకెవ్వరూ లేరు. అవన్నీ వింటుంటే వినీల్కి కంగారు మొదలైంది. ఎవరైనా తనకు తగ్గ అమ్మాయిని చూసుకుంటే మేలేమో అన్న మీమాంసలో పడ్డాడు. అయినా తనేమీ విజితతో ప్రేమలో పడలేదుగా. విజిత తృప్తి కోసం తండ్రికి జాతకం పంపాడు. అది కుదరాలి. కుదిరినా రాజుగారు నాన్నగారు ఒప్పుకోవాలి. అప్పటికి గాని కథ సుఖాంతం కాదు. అందులోనూ ఈ ప్రేమలు అవి తన మనసుకు ఏమాత్రం సరిపోవు. అందులోనూ తనేమీ అంత అదృష్టవంతుడు కాదు విజితతో తన వివాహం జరిగేందుకు. ఏవో అద్భుతాలు జరిగితే తప్ప అది సాధ్యం కాని పని. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for listening.